Hi everyone, welcome to Shyam Institute. Regular current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో దాంట్లో భాగంగా మనం ఫస్ట్ వన్ చూసినట్లయితే జమ్మూలో ఘనంగా వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రారంభం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి కరెంట్ ఈవెంట్లో రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి తిరుమల తిరుపతి దేవస్థానం వారు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ యొక్క ఆలయానికి నిన్న అనేది ఓపెన్ చేయడం జరిగిందండి. సో దాంట్లో భాగంగానే కొంతమంది కేంద్ర మంత్రులు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. రానున్న పోటీ పరీక్షల్లో దీని గురించి మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జమ్మూలో ఘనంగా వెంకటేశ్వర స్వామి ఆలయం అని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో జమ్మూ కాశ్మీర్లోని మాజిన్ గ్రామంలో, సో ఈ గ్రామాన్ని బాగా గుర్తుంచుకోండి, మాజిన్ గ్రామము అని చెప్పేసి ఉంటుంది. ఈ మాజిన్ గ్రామంలో సో దీనిని 62 ఎకరాలలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. సో 62 ఎకరాల్లో దీన్ని ప్రారంభించడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ప్రారంభించారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో గుర్తుంచుకుంటే మొత్తము 62 ఎకరాలలో దీన్ని ప్రారంభించడం జరిగింది. సో అదేవిధంగా ఏదైతే ఈ యొక్క 62 ఎకరాలతో పాటుగా మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది మొత్తము దీనికైన ఖర్చు 30 కోట్ల రూపాయలతో అండి. సో దీన్ని మొత్తము 30 కోట్ల రూపాయలతో దీన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క దేవస్థానం ఏ రివర్ పక్కన ఉందని మన ఎగ్జామ్లో అడిగితే తావీ రివర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి తావీ రివర్, సో దీన్నే మనము సూర్యపుత్రి రివర్ అని కూడా అంటారండి. సో మనకి సూర్యపుత్రి రివర్ అని కూడా అంటాము. సో ఈ రెండు ఏదైనా తావి కానివ్వండి, సూర్యపుత్రి కానివ్వండి అంటాము. సో ఆ రివర్ పక్కన ఉంది. గ్రామం అడిగితే మాజిన్ గ్రామము అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో మొత్తం అమౌంట్ ఎంత? 30 కోట్లు. సో ఇదండి. వీటితో పాటుగా మనం ఇటీవల కాలంలో మనం డిస్కస్ చేసినట్లయితే so important temples in India అనే టాపిక్ మనం ఖచ్చితంగా చదువుకోవాలని చెప్పేసి నిన్న కరెంట్ అఫైర్స్లో కూడా, అంటే నిన్నటి వీడియోలో కూడా మనం మాట్లాడుకోవడం జరిగిందండి. సో ఏమని కేరళ గురించి మాట్లాడుకున్నాం. సో కేరళకు సంబంధించి ఈకానిక్ అని చెప్పేసి ఒక వెబ్ పోర్టల్ని ఈ యొక్క ఏదైతే మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ వాళ్ళు అక్కడ ప్రారంభించారని చెప్పేసి ప్రపంచంలో ఎక్కడి నుంచైనా సరే విరాళం ఇవ్వవచ్చు అని చెప్పేసి మనం నిన్నటి కరెంట్ ఈవెంట్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఆ క్రమంలోనే అప్పుడు మాట్లాడుకునేటప్పుడు ఇంపార్టెంట్ టెంపుల్స్ మనం చదువుకోవాలి అని, అదేవిధంగా కేరళలో మనం చూసినట్లయితే మనకు సంబంధించి గురువాయర్ టెంపుల్ అని చెప్పేసి, శబరిమల టెంపుల్ అని చెప్పేసి, అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కర్ణాటకకు సంబంధించి కూడా బాహుబలి టెంపుల్ అని చెప్పేసి, సో మనకి బాహుబలి టెంపుల్ దాన్నే గోమటేశ్వర టెంపుల్ అని కూడా అంటారని, హంపి టెంపుల్ అని చెప్పేసి, అదేవిధంగా మణికరణ్ టెంపుల్ అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు అక్కడ విజిట్ చేశారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అవన్నీ కర్ణాటకలో ఉన్నటువంటి టెంపుల్, హోయలేశ్వర టెంపుల్ కానివ్వండి, ఇవన్నీను. సో ఈరోజు మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ వార్తల్లోకి వచ్చింది కాబట్టి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఇది కరెంట్ ఈవెంట్లో ఉందండి. సో దీంతో పాటుగా important temples in Jammu and Kashmir మనం చూసినట్లయితే సో మనకి వైష్ణోదేవి టెంపుల్ కాట్రాలో ఉంటుందండి, బాగా ఫేమస్ వైష్ణోదేవి టెంపుల్ కానివ్వండి, అమర్నాథ్ టెంపుల్ కానివ్వండి, అదేవిధంగా మార్తాండా సన్ టెంపుల్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్ మార్తాండా సన్ టెంపుల్. అదేవిధంగా మాతా ఖీర్ భవానీ టెంపుల్, మాతా సో మనకి ఖీర్ భవానీ టెంపుల్ అనేవి important temples in Jammu and Kashmir అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చండి. ఖీర్ భవానీ మేళా అని చెప్పేసి ఇటీవల కాలంలో మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో జరిగిందని చెప్పేసి వార్తల్లో రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసినవే, ఇవన్నీ మీకు గుర్తు చేసే ప్రయత్నం చేశాను. ఇప్పుడు దాంట్లో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే దీన్ని కూడా బాగా గుర్తుంచుకోండి. సో మాజిన్ గ్రామము అని చెప్పేసి ఇక్కడ వచ్చింది కాబట్టి ఇటీవల కాలంలో టెథెన్ అనే ఒక గ్రామం అండి, అంటే 75 సంవత్సరాల తర్వాత ఆ యొక్క గ్రామానికి మనకి విద్యుత్ సౌకర్యాన్ని పొందింది ఆ గ్రామము అని చెప్పేసి ఇటీవల కాలంలో సౌభాగ్య స్కీమ్ కింద టెథెన్ అనే ఒక గ్రామం మనం చూసినట్లయితే సో అక్కడ మనకి 70 సంవత్సరాల తర్వాత అంటే 75 ఇయర్స్ తర్వాత అక్కడ గ్రామం పొందింది, అంటే కరెంటు పొందిన గ్రామం అని చెప్పేసి మనం కరెంట్ ఈవెంట్స్లో చదువుకున్నాం. అదేవిధంగా సాధీవారా గ్రామం అని చెప్పేసి ప్లాస్టిక్ ఇస్తే అంటే 20 క్వింటాల ప్లాస్టిక్ ఇస్తే అక్కడ ఒక గోల్డ్ కాయిన్ ఇస్తారని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఆ రెండు కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో గ్రామాలు వచ్చేసరికి మొత్తం 3 గ్రామాలు గుర్తుంచుకోండి. ఒకటి వచ్చేసరికి మాజిన్ గ్రామము, శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది అక్కడ. నెక్స్ట్ వచ్చేసరికి టెథెన్ గ్రామము, 75 సంవత్సరాలు టెథెన్ అనే ఒక గ్రామం కానివ్వండి. సో ఇది వచ్చేసరికి 70 సంవత్సరాలు కానీ పవర్ వచ్చిందండి, ఇక్కడ మనకి పవర్ రావడం జరిగింది. ఇది ఒక గ్రామం గుర్తుంచుకోండి. అదేవిధంగా సాధీవారా గ్రామం అని చెప్పేసి, సాధీవారా అంటే గ్రామము అని చెప్పేసి ఇక్కడ మనకి ఈ సాధీవారా గ్రామంలో ప్లాస్టిక్ అండి. సో మనకి ప్లాస్టిక్ అంటే 20 అంటే క్వింటాల్ అంటే మనకి ప్లాస్టిక్ ఇస్తే ఒక గోల్డ్ కాయిన్ వస్తుందని చెప్పేసి. సో అదేవిధంగా ఈరోజు మనకి మాజిన్ గ్రామము, సో మనకి మాజిన్ గ్రామము అని చెప్పేసి సో ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ పెట్టారు అని చెప్పేసి ఇక్కడ కన్స్ట్రక్షన్ జరిగింది, ఓపెన్ జరిగింది అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. దాంతోపాటుగానే మనకి Jammu and Kashmir lieutenant governor కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలండి. జనరల్గా ఎవరు అని చెప్పేసి అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో మనకి మనోజ్ సోని అనే వ్యక్తి ఉన్నారు, జమ్మూ అండ్ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్గా మనోజ్. సో మనకి మనోజ్ సోని, సో మనకి సోని అనే వ్యక్తి ఉన్నారు. మనోజ్ సోని అనే వ్యక్తి జమ్మూ అండ్ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్నారు. ఇదండి చూడండి, అంటే ఒక కరెంట్ ఈవెంట్ చదివినప్పుడు మనం ఇక్కడ టెంపుల్స్ కవర్ చేశాము, గ్రామాలు కవర్ చేశాము, దానికి బ్యాక్గ్రౌండ్ ఎంత అమౌంట్ ఏంటి, ఏ రివర్ పక్కన ఉంది మనం కవర్ చేశాము. అదేవిధంగా Jammu and Kashmir lieutenant governor ఎవరో మనం కవర్ చేసాం, మనోజ్ సోని అని చెప్పేసి. సో ఇన్ని పాయింట్లు కనీసం మీకు ఒక 10 పాయింట్లు దాకా వచ్చినాయండి ఇక్కడ. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో రెండో కాన్పులో అమ్మాయి పుడితే 6000 అని చెప్పేసి దానికే మిషన్ శక్తి అని చెప్పేసి పేరు పెట్టడం జరిగిందండి. సో మనకి మిషన్ శక్తి అని చెప్పేసి ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం దీన్ని తీసుకొచ్చింది. ఈ మిషన్ శక్తి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే సో ఎవరైతే రెండో కాన్పులో అమ్మాయికి జన్మనిస్తారో వాళ్ళ అకౌంట్లో 6000 రూపీస్ వేస్తాము అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకి ఎందుకు సార్ దీన్ని తీసుకొచ్చింది అంటే ఏవైతే మనకి గర్భస్రావాలను తగ్గించడంతో పాటు తల్లిదండ్రులకు ఆర్థికంగా వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క మిషన్ శక్తిని చేర్చినట్లు కేంద్రం చెబుతుంది. సో ఇది కరెంట్ ఈవెంట్స్ అండి. ఒక్కసారి దీని బ్యాక్గ్రౌండ్కి వెళ్దాం. అంటే ఈ మిషన్ శక్తికి ముందు ఏం జరిగిందో ఒకసారి బ్యాక్గ్రౌండ్కి వెళ్దాము. సో మిషన్ శక్తికి ముందర ఆల్రెడీ ఒక స్కీమ్ ఉందండి, ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన అనే ఒక స్కీమ్ ఉందండి. సో దాన్ని అబ్రివేషన్ కూడా చాలా సందర్భాలు అడిగిన సందర్భాలు ఉన్నాయి. PMMVY అంటే ఏంటి అంటే సో మనకి ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన. ఈ స్కీమ్లో భాగంగా ఎవరైతే సో మనకి ఫస్ట్ కాన్పులో అమ్మాయి కానీ అబ్బాయి కానీ అంటే ఎవరు పుట్టినా 5,000 రూపాయలని వాళ్ళ అకౌంట్లో వేస్తారండి. సో బాగా గుర్తుంచుకోండి కాన్సెప్ట్ ఇదండి. సో ఈ మిషన్ శక్తి తెలియాలి అంటే ముందు దీని బ్యాక్గ్రౌండ్ తెలియాలి. సో ఈ బ్యాక్గ్రౌండే ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నాం. ఏంటి సార్ అది అంటే ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన. ఈ స్కీమ్లో భాగంగా ఎవరైతే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరైనా ఫస్ట్ కాన్పులో ఆ మహిళ జన్మనిస్తే, అంటే ఆ మహిళలకు అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుట్టిందనుకోండి, ఆమె అకౌంట్లోకి 5,000 రూపీస్ వేస్తారు. అయితే ఎలా వేస్తారు? ఒకేసారి వేయరండి. అంటే ఎప్పుడైతే గర్భం దాల్చిందో అంటే ప్రెగ్నెన్సీ అయిందో అప్పుడు ఆన్లైన్లోకి మనం ఎంటర్ చేయగానే డీటెయిల్స్ ఫస్ట్ 1,000 రూపీస్ వేస్తారు. ఆఫ్టర్ that first 1,000 వేసిన తర్వాత 6 నెలల తర్వాత 2,000 రూపీస్ వేస్తారు. ఆ తర్వాత అంటే మనకి ఆఫ్టర్ డెలివరీ తర్వాత 14 వారాలు తర్వాత మిగతా 2,000 రూపాయలు వేస్తారు. అంటే మొత్తం 5,000 రూపాయలు 3 విడతలుగా వేసేవారండి, 3 ఫేజెస్గా వేసేవారు. సో బాగా గుర్తుంచుకోండి ఇది కాన్సెప్ట్. రేపు రానున్న పోటీ పరీక్ష దీని గురించి మనం ఎగ్జామ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజనలో భాగంగా 5,000 ఇస్తారు. మేల్ ఆర్ ఫిమేల్ ఎవరైనా పర్లేదండి, ఓన్లీ ఫిమేలే కాదు, మేల్ అండ్ ఫిమేల్ ఎవరైనా పర్లేదు పుట్టినా. అలాంటి వాళ్ళకి ఫస్ట్ ఫేజ్లో 1,000, సెకండ్ ఫేజ్లో 6 నెలలకు 2,000, ఆఫ్టర్ that ప్రసవం అంటే మనకి డెలివరీ తర్వాత 14 వీక్స్ తర్వాత 2,000 ఇచ్చేవారు. సో ఇప్పుడేంటి దీనికి సంబంధించి ఇది ఓన్లీ ఎవరైనా అంటే మేల్ కానీ ఫిమేల్ కానీ కదండి. సో దీనికి ఎక్స్టెన్షన్గా మనకి మిషన్ శక్తి అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దీంట్లో ఏంటి, రెండవసారి గర్భవతి అయి అంటే ప్రెగ్నెన్సీ అయ్యి అంటే మనకి పిల్లలకి జన్మనిస్తే రెండో కాన్పులో ఓన్లీ అమ్మాయి మాత్రమే పుట్టిన వాళ్ళకి ఈ యొక్క 6,000 రూపీస్ ఇస్తారు. ఒకవేళ ఇద్దరు అబ్బాయిలు పుడితే ఇవ్వరు, ఓన్లీ ఒక అబ్బాయి పుట్టినా ఇవ్వరు, అమ్మాయికి మాత్రమే ఇస్తారు. ఒకవేళ కమలాలు పుట్టి అంటే ట్విన్స్ పుట్టి వాళ్ళల్లో ఒక ఫిమేల్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు 6,000 రూపీస్ ఇస్తారు, గుర్తుంచుకోండి. సో ఇలా దీనికి మిషన్ శక్తి అని చెప్పేసి పేరు పెట్టారు. సో దీంతో పాటుగా ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన ఉంటుందో ఈ స్కీమ్ని కొంచెం సవరణ చేసిందండి కేంద్ర ప్రభుత్వం. ఏంటి సార్ అంటే ఇవి 3 ఫేజెస్లో ఇస్తుంది కదా. ఇలా కాకుండా గర్భం దాల్చినప్పుడు 3000, ఆఫ్టర్ that 14 అంటే 14 వీక్స్ తర్వాత 2000, మొత్తం 5000 ఇస్తామని చెప్పేసి అన్నారు. అంటే మనకి స్టార్టింగ్లో online అప్పుడు ఇక్కడ 1000 ఉంటుంది కదా, దీన్ని తీసేశారండి. అంటే తీసేయటం మీన్స్ సో ఇట్లా వెసులుబాటు కల్పించారు. ఫస్ట్ మనకి గర్భం దాల్చిన వెంటనే 3000 ఇస్తారు. ఆఫ్టర్ that delivery అయిన 14 వారాలు తర్వాత మిగతా 2000 వేస్తారు. మొత్తం 5000 రూపీస్ వేస్తారు ఫస్ట్ కాన్పుకు గాను. సెకండ్ కాన్పు అయితే మాత్రం ఓన్లీ మనకి ఆడపిల్ల అయి ఉండాలి, 6000 రూపాయలు ఇస్తారు. సో గుర్తుంచుకోండి, ఈ యొక్క స్కీమ్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క స్కీమ్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 60:40 అంటే ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయలు ఖర్చు అయితే 60 రూపాయలు వచ్చేసరికి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, 40 రూపాయలు వచ్చేసరికి స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందని గుర్తుంచుకోండి. రేషియో అడిగితే 60:40. సో అంతా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఏమి ఉండదండి, 100% బాగా గుర్తుంచుకోండి. 60:40. మనకి రేపు ఎగ్జామ్లో 50-50 అంటాడు, లేకపోతే 50-30 అంటాడు, అట్లా ఎట్లయినా అడగొచ్చు. సో మనకి 60-40 అని చెప్పేసి గుర్తుంచుకోండి. This is all about so మనకి మిషన్ శక్తి. సో బాగా కాన్సెప్ట్ గుర్తుంచుకోండి, వేరియేషన్ గుర్తుంచుకోండి. ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజనకి మిషన్ శక్తికి, సో మిషన్ శక్తి అనేది దీనికి ఎక్స్టెన్షన్ అనమాట. రెండో కాన్పుకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఫస్ట్ ఫేజ్ అయితే మాత్రం ఇదే ఉంటుందన్నమాట. సో మనకి 5000 రూపీస్ వేస్తారు. సో మనకి గర్భం దాల్చినప్పుడు 3000, ఆఫ్టర్ that 14 వారాల తర్వాత 2000 వేస్తారు. సో అంతకుముందు ఇలా వేసేవారు అని గుర్తుంచుకోండి. ఇదంతా ఒక దగ్గర నోట్స్ తయారు చేసుకుంటే రేపు మీరు బిట్ ఎలా అడిగినా పెట్టడానికి ఆస్కారం ఉంటుందండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో ఇక్కడ మనకి ప్రపంచ సుందరి ఎంపికకు వేదికగా భారత్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి 27 ఏళ్ల తర్వాత మళ్ళీ అవకాశం దక్కిందని చెప్పేసి అప్పుడెప్పుడో 1996లో ఏదైతే మనకి ప్రపంచ సుందరి పోటీలు మన ఇండియాలో జరిగాయని మళ్ళీ సో మనకి ఈ ఇయర్లోనండి మనకి దగ్గర దగ్గరగా నవంబర్ డిసెంబర్ ఆ టైంలో ఇక్కడ మళ్ళీ 71వ ప్రపంచ సుందరి సో మనకి 2023 పోటీలు సో నవంబర్లో అండి. సో మనకి నవంబర్ నెలలో ఈ ఇయర్లోనే నవంబర్లో ఇక్కడ జరగబోతున్నాయని చెప్పేసి Miss World Organization chairperson CEO Julia Morley ఈ విషయాన్ని ప్రకటించారు. పేరు కూడా మనం బాగా గుర్తుంచుకోవాలండి, ఎందుకంటే మన కంట్రీలో జరుగుతుంది కాబట్టి పేరు మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందే. నవంబర్లో 71వ ప్రపంచ సుందరి పోటీలు మన ఇండియాలోనే జరగబోతున్నాయి. సో ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నారు ఏమే 2022 ప్రపంచ సుందరి. ఈ సుందరి పేరే కరోలినా బియోలావ్స్కా. కరోలినా బియోలావ్స్కా. సో మనం బాగా పేరు గుర్తుంచుకోవాలి. సో మనకి 2022 ప్రపంచ సుందరి. సో అదేవిధంగా ఈమె ఏ కంట్రీకి సంబంధించిన ఆమె అంటే పొలాండ్ కంట్రీకి సంబంధించిన ఆమె అండి. సో మనకి పొలాండ్ కంట్రీకి సంబంధించిన ఆమె. సో 2022 అంటే లాస్ట్ ఇయర్ ఈమె ప్రపంచ సుందరి కిరీటాన్ని సొంతం చేసుకున్నటువంటి మహిళ, పొలాండ్ కంట్రీకి సంబంధించిన ఆమె. సో దీంతో పాటుగా కొంత బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దామండి. ఏదైతే దీనికి సంబంధించి ఉంటుందో మొత్తము దీనికి సంబంధించి ఈ యొక్క 2023లో జరిగే దాంట్లో మొత్తం 130 దేశాలు. సో మనకి 130 దేశాల నుంచి ఈ యొక్క లేడీస్ పార్టిసిపేట్ చేస్తున్నారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా దీని బ్యాక్గ్రౌండ్ చూస్తే ఇప్పటి వరకు మన భారతదేశం నుంచి ఈ యొక్క ప్రపంచ సుందరి పోటీల్లో విజేతగా నిలిచిన వ్యక్తులు మొత్తం 6 ఉన్నారు. ఆ 6 ఎవరో కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలి? మామూలుగా అయితే తెలుసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకు తెలుసుకోవాలి అంటే మన ఇండియాలో జరుగుతుంది కాబట్టి రేపు రానున్న పోటీ పరీక్షల్లో భారతదేశం నుంచి ప్రపంచ సుందరి కిరీటాన్ని గెలుచుకోని వ్యక్తి ఎవరు క్రింద ఇచ్చిన ఆప్షన్స్లో అని చెప్పేసి అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో అందువల్ల మనం ఖచ్చితంగా 6 పేర్లు మనం చదువుకోవాల్సిందే. అవి మనం చూసినట్లయితే రీటా ఫారియా అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారండి. ఈ రీటా ఫారియా 1966లో ఈ కిరీటాన్ని విన్ అవటం జరిగింది. అదేవిధంగా ఐశ్వర్య రాయ్, ఈ రాయ్ వచ్చేసరికి 94లో విన్ అవటం జరిగింది. అదేవిధంగా డయానా హెడెన్ అని చెప్పేసి 1997లో విన్ అవటం జరిగింది. అదేవిధంగా యుక్తా ముఖి 99లో విన్ అవటం జరిగింది. ప్రియాంక చోప్రా 2000 సంవత్సరంలో ఈమె విన్ అవటం జరిగింది. అదేవిధంగా లాస్ట్గా అంటే 2017లో మనకి మానుషి చిల్లార్ అని చెప్పేసి ఈమె విన్ అవటం జరిగింది. సో వీళ్ళ 6 పేర్లు మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే, ఎందుకంటే మన ఇండియాలో జరగబోతుంది కాబట్టి ఎవరు కాదు ఎవరు అవును అని చెప్పేసి, అంటే ఎవరికి ఇచ్చారని చెప్పేసి అడగడానికి ఆస్కారం ఉంటుంది. జనరల్గా ఐశ్వర్యారాయ్ అందరికీ తెలిసిందేనండి. సో అదేవిధంగా ప్రియాంక చోప్రాకి అందరికీ తెలిసిందే. సో కొంచెం రీటా ఫారియా కూడా కొంతమందికి అవగాహన ఉందండి. సో మిగతా ముగ్గురే కొంచెం కష్టం. డయానా హెడెన్ కానివ్వండి, యుక్తాముఖి కానివ్వండి, మానుషి చిల్లర్ కానివ్వండి, వీళ్ళ కూడా రావడం జరిగింది. వీళ్ళ 6 మన ఇండియన్స్, మన ఇండియా నుంచి ఏదైతే ప్రపంచ సుందరి కిరీటాన్ని సొంతం చేసుకున్నటువంటి వ్యక్తులు. సో లాస్ట్ ఇయర్ అయితే మాత్రము కరోలినా బియోలావ్స్కా అని చెప్పేసి పొలాండ్ కంట్రీకి సంబంధించినటువంటి మహిళ. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 5 new countries elected as a non permanent members of UNSC, United Nation Security కౌన్సిల్లో మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి ఈ యొక్క ఆర్గనైజేషన్. సో మీ అందరికీ తెలిసిందే UNO, United nation organisation అని చెప్పేసి ఉంటుంది. దీంట్లో 6 ఆర్గాన్స్ ఉంటాయి. ఈ 6 ఆర్గాన్స్లో వన్ ఆఫ్ the ఆర్గాన్సే UNSC, United Nation Security Council అని చెప్పేసి అంటాము. సో దీంట్లో ఒక 5 దేశాలు నాన్ పర్మనెంట్ మెంబర్ సీట్ని కైవసం చేసుకోబోతా ఉన్నాయి. అదేవిధంగా దీంట్లో మెంబర్షిప్ కావాలి అంటే సో UNGA అంటే యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో ఓటింగ్ కంటెస్ట్ చేస్తారు. ఆ ఓటింగ్లో విన్ అయ్యేటువంటి కంట్రీస్ని నాన్ పర్మనెంట్ కంట్రీస్గా ఎలక్ట్ చేస్తూ ఉంటారు. సో యుఎన్ఎస్సికి సంబంధించి ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ చూద్దాము, ఆ తర్వాత కరెంట్ ఈవెంట్స్ ఏంటో చూద్దాం. సో మనకి UNSC, United Nation Security Council అని చెప్పేసి అంటామండి. ఈ యుఎన్ఎస్సి 1945లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది న్యూయార్క్, సో మనకి న్యూయార్క్ హెడ్ క్వార్టర్గా ఉండడం జరుగుతుంది, యుఎస్ఏలో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా దీని హెడ్ వచ్చేసరికి యాంటోనియో గుటెరస్ అని చెప్పేసి మీ అందరికి ఐడియానే ఉండే ఉంటుంది. సో ఇక్కడ మనము యుఎన్ఎస్సిలో మొత్తము 10 కంట్రీస్ ఉంటాయండి. సో మొత్తము 10 కంట్రీస్ ఉంటాయి. సో ఫస్ట్ మనము బేసిక్ చూస్తున్నామండి. ఆ తర్వాత ఆ 5 నాన్ పర్మనెంట్ కంట్రీస్ ఏంటో తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ యుఎన్ఎస్సి గురించి వచ్చింది కాబట్టి యుఎన్ఎస్సి అనగానే బేసిక్గా ఒక 10 నుంచి 12 పాయింట్లు స్టాటిక్ పార్ట్ తెలిసి ఉండాలి. ఏమని తెలిసి ఉండాలి? యుఎన్ఓలో 6 ఆర్గాన్స్ ఉంటాయని, ఆ 6 ఆర్గాన్స్లో వన్ ఆఫ్ the organs అంటే ఒక ఆర్గానే యుఎన్ఎస్సి అని. సో దీంట్లో మొత్తం ఇది 1945లో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారని, సో దీని ప్రధాన కేంద్రాలయం న్యూయార్క్ అమెరికాలో ఉంటుందని. దీంట్లో మొత్తము 10 కంట్రీస్ అండి. సో 10 వచ్చేసరికి నాన్ పర్మనెంట్ కంట్రీసు, ఒక 5 వచ్చేసరికి పర్మనెంట్ కంట్రీసు. సో ఒక 10 వచ్చేసరికి నాన్ పర్మనెంట్ కంట్రీస్ అని చెప్పేసి, నాన్ పర్మనెంట్ కంట్రీస్ అని చెప్పేసి, ఒక 5 వచ్చేసరికి, ఒక 5 కంట్రీస్ వచ్చేసరికి పర్మనెంట్ కంట్రీస్, దాన్నే P5 countries అని కూడా అంటారండి. P5 countries అని కూడా అంటారు. అయితే ఫస్ట్ ఈ యొక్క P5 అంటే పర్మనెంట్ కంట్రీస్ ఏమున్నాయో చూద్దాము. అంటే దీంట్లో ఫస్ట్ USA ఉంటుంది, అదేవిధంగా UK ఉంటుంది, ఫ్రాన్స్ ఉంటుంది, చైనా ఉంటుంది, సో మనకి రష్యా ఉంటుంది. సో ఇవన్నీ ఈ 5 వచ్చేసరికి permanent countries. America, UK, France, Russia, China ఇవి కూడా permanent countries in UNSC. So non permanent countries విషయం తీసుకున్నట్లయితే నాన్ పర్మనెంట్ కంట్రీస్ అనేవి మొత్తం 10 ఉంటాయి. ఆ 10లో ఒక 5 కంట్రీస్ 2023 జనవరిలో ఎలక్ట్ అవటం జరిగింది. సో మిగతా 5 కంట్రీస్, ఒక 5 కంట్రీస్ వెళ్ళిపోతున్నాయి, ఒక 5 కంట్రీస్ రాబోతున్నాయి. సో జనరల్గా వీటి యొక్క పదవీ కాలం 2 ఇయర్స్ మాత్రమే. అయితే ప్రజెంట్ ఈ 10 నాన్ పర్మనెంట్లో ఈక్వెడార్ కంట్రీ కానివ్వండి, సో మనకి ఈక్వెడార్ కంట్రీ కానివ్వండి, సో అదేవిధంగా మనకి జపాన్ కంట్రీ కానివ్వండి, జపాన్ అండి. సో అదేవిధంగా మాల్టా కంట్రీ కానివ్వండి, మాల్టా, సో మనకి మాల్టా కానివ్వండి, అదేవిధంగా మొజాంబిక్ కానివ్వండి, సో ఐదోది వచ్చేసరికి స్విట్జర్లాండ్ కానివ్వండి, స్విట్జర్లాండ్. సో ఇవి నాన్ పర్మనెంట్ 5 వచ్చినాయండి. సో ఇక్కడ దాకా గుర్తుంచుకోండి. ఇప్పుడు మన కరెంట్ ఈవెంట్స్లోకి వెళ్దాం. ఇప్పుడు దాకా మీకు చెప్పింది నేను స్టాటిక్ పార్ట్. ఇప్పుడు కరెంట్ ఈవెంట్స్లోకి వెళ్తున్నాం, చిన్న కరెంట్ ఈవెంట్స్లోకి వెళ్తున్నాం. ఎలా వెళ్తున్నాము? సో ఇవి మీకు ఫిక్స్. P5 అంటే పర్మనెంట్ కంట్రీస్ అని, ఇవి 5 ఉంటాయని చెప్పేసి మీకు తెలిసిందే. ఇప్పుడు నాన్ పర్మనెంట్ కంట్రీస్లో 10 ఉంటాయి. ఆ 10లో Ecuador, Japan, Malta, Mozambique, Switzerland ఉన్నాయి. ఇవి 2023 జనవరి 1వ తారీఖున సో ఫోర్స్లోకి రావడం జరిగింది. వీటి యొక్క టెన్యూర్ వచ్చేసరికి 2 ఇయర్స్. అయితే ఇప్పుడు మొత్తం 10 అని చెప్పాం కదా, ఆ 10లో ఇంకొక 5 కావాలి కదా, ఆ 5 ఇవేనండి. సో మనకి Albania, Brazil, Gabon, Ghana, UAE.
సో ఏవైతే ఇవి రెండు, సో ఇవొక 5, సో ఇవొక 5, సో ఈ రెండు కలిపితే మొత్తము సో 10 అండి. సో ఈ రెండు 10, ఇక్కడ 5 ఉన్నాయి కదా, సో ఈ యొక్క 5 10 కంట్రీస్ నాన్ పర్మనెంట్. అయితే అల్బేనియా కానివ్వండి, బ్రెజిల్ కానివ్వండి, గబన్ కానివ్వండి, ఘనా కానివ్వండి, యుఏ కానివ్వండి, వీటి యొక్క టెన్యూర్ వచ్చేసరికి 2023 సో మనకి డిసెంబర్ 31తో వీటి యొక్క పదవీ కాలం అయిపోతుంది. సో ఈ 5 కంట్రీస్ ప్లేసుల్లో ఈ 5 కంట్రీస్ రాబోతున్నాయి. ఇవి ఎప్పటి నుంచి వస్తాయి అంటే 2024 జనవరి 1వ తారీఖు నుంచి ఫోర్స్లోకి రావడం జరుగుతుంది. అంటే మెంబర్ కంట్రీస్గా, నాన్ పర్మనెంట్ మెంబర్ కంట్రీస్గా వాటి బాధ్యతలను స్వీకరించబోతున్నాయి. సో ఏ కంట్రీస్ ప్లేస్లో ఏవి రాబోతున్నాయో కూడా మనం తెలుసుకోవాలి. సో ఇవి వచ్చేసరికి అంతకుముందు మనకి ఇండియా అని చెప్పేసి ఇలా కొన్ని కొన్ని కంట్రీస్ ఉన్నాయండి, వీటి ప్లేస్లో వచ్చినాయి. సో ఇప్పుడు కొత్తగా రాబోతున్నాయి కాబట్టి Albania, Brazil, Gabon, Ghana, UAE ప్లేస్లోకి Algeria, Guyana, Republic of Korea అంటే సౌత్ కొరియా, మనము సెర్రా లియోన్, సో మనకి సోల్వేనియా అనే కంట్రీస్ రాబోతున్నాయి. సో ఈ టర్మ్ బాగా గుర్తుంచుకోండి. సో 2024 జనవరి 1 అంటే నెక్స్ట్ ఇయర్ కానించి ఇవి రాబోతున్నాయి. వీటి టెన్యూర్ ఎప్పుడుతో ఎండ్ అయిపోతుంది? 2023 డిసెంబర్ 31 ఎండ్ అయిపోతాయి. ఈ 5 కంట్రీస్ ప్లేస్లోనే ఇవి రాబోతున్నాయి. సో ఇప్పుడు మీరేం చదువుకోవాలి? ఇక్కడున్న 5 కంట్రీస్, సో ఇక్కడ ఉన్నటువంటి 5 countries, Ecuador countries, Japan, Malta, Mozambique, Switzerland, వీటితో పాటుగా సో ఇవి రాబోతున్నాయని చెప్పేసి సో గుర్తుంచుకోవాలి. ఇదండి దీనికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్. అదే విధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఈక్వెడార్ అనేది ఎన్నోసారి సార్ అంటే ఇలా యుఎన్ఎస్సిలో ప్రాతినిధ్యం వహించడం 4వసారి. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే మనకి జపాన్ అనేది 12వసారి, సో మనకి మాల్టా 2వసారి, మొజాంబిక్ 1వసారి, స్విట్జర్లాండ్ 1వసారి యుఎన్ఎస్సిలో మెంబర్షిప్గా అంటే నాన్ పర్మనెంట్ మెంబర్స్గా ఎలక్ట్ అవ్వడం ఎన్నోసారి అని కూడా అడుగుతారు, గుర్తుంచుకోండి. అదే మన ఇండియా విషయానికి వచ్చినట్లయితే మన ఇండియా 2023 డిసెంబర్ 1 నాటికి సో అది యొక్క పదవీ కాలం అయిపోయిందండి. మన ఇండియా దగ్గర దగ్గరకి 8 సార్లు ఏదైతే మనకి యుఎన్ఎస్సికి నాన్ పర్మనెంట్ హోదాలో ఎలక్ట్ అవటం జరిగింది అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. వీటితో పాటుగా వీటికి వీటో పవర్ అని చెప్పేసి ఉంటుందండి. సో మనకి బాగా గుర్తుంచుకోవాలి. సో మనకి వీటో పవర్ అని చెప్పేసి ఒక పవర్ ఉంటుందండి. వీటో అంటే తీర్మానము అని చెప్పేసి అంటామండి. ఏంటి సార్ అంటే జనరల్గా యుఎన్ఎస్సి ఏం చేస్తుందంటే ఏదైనా ఒక దేశం ఒక దేశం మీదకి దాడికి దిగినా, సో ఉగ్రవాదులు ఏవైనా కార్యకలాపాలు చేపట్టినా ఇలాంటి వాటిని నిర్మూలిస్తూ ఉంటుంది. అంటే ప్రపంచం ఎదుర్కొంటున్న సవాళ్ళు ఏవైతే ఉంటాయో వాటికి పరిష్కార మార్గాలు చూపుతూ ఉంటుందన్నమాట. సో దాంట్లో భాగంగా ఏదైనా ఒక తీర్మానాన్ని ప్రవేశపెడితే, ఫర్ ఎగ్జాంపుల్ రష్యా ఉక్రెయిన్ మీద అంటే మనకి రష్యా ఉక్రెయిన్ మీద దాడికి వచ్చింది కాబట్టి దీంట్లో మనకి ఓటింగ్ పెట్టారండి. ఆ ఓటింగ్ పెట్టినప్పుడు అన్ని దేశాలు రష్యాకి అగెనెస్ట్గా ఓటేశాయి, ఎస్ రష్యాదే తప్పని చెప్పేసి. బట్ ఏదైతే ఈ యొక్క పర్మనెంట్ కంట్రీస్ 5 ఉంటాయో అవన్నీ కూడా ఓటు వేయాలి. అన్ని కంట్రీస్ ఓటు వేసి అంటే రష్యాకి అగనెస్ట్గానే ఓటేసాయండి. బట్ పర్మనెంట్ కంట్రీస్లో ఇక్కడ రష్యా ఉంది కదా, సో రష్యాకి అగనెస్ట్గా ఓటేసుకోదు కదా, సో ఈ తీర్మానం చెల్లదు అని చెప్పేసి వీటో పవర్ను ఉపయోగించాయి. సో అందువల్ల ఆ యొక్క తీర్మానం వీగిపోయింది. అందువల్ల రష్యా ఉక్రెయిన్ మీదకి దాడి చేసిన సో ఏం చేయలేని పరిస్థితి యుఎన్ఎస్సిది. ఎందుకు? Because of permanent కంట్రీస్లో రష్యా అనేది దాని వీటో పవర్ను ఉపయోగించుకుంది అనే పాయింట్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. అంటే ఏదైనా ఒక తీర్మానాన్ని ఆమోదం వెయ్యాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క 5 కంట్రీస్ యొక్క ఆమోదం తెలపాలి. వాటి యొక్క వీటో అంటే వాటికి కరెక్టే, దీన్ని మేము అంగీకరిస్తున్నామని చెప్పేసి వాళ్ళు ఓటు వేయాలి. ఏ కంట్రీ ఒక కంట్రీ కూడా ఓటు వేయకపోతే ఆ తీర్మానం చెల్లదు అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఉగ్రవాదులకు సంబంధించి ఒక కమిటీ ఉంటుందండి. అంటే ఏదైతే దీనికి సంబంధించి ఒక ఉగ్రవాదికి సంబంధించిందండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇతను ఉగ్రవాది అని చెప్పేసి చెప్పడానికి ఒక తీర్మానం చేయడానికి కమిటీ ఉంటుంది. సో ఆ కమిటీ ఏంటి అని చెప్పేసి కూడా ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి 1267 అని చెప్పేసి ఒక తీర్మానం ద్వారా అండి, ఈ చాలా ఎగ్జామ్లో group1 ఎగ్జామ్లు కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో మనకి 1267 అని చెప్పేసి ఉగ్రవాదులపై ఆంక్షలు విధించడానికి ఉన్నటువంటి కమిటీ. సో ఈ కమిటీ అంటే ఈ రిజల్యూషన్ ద్వారానే వాడు ఉగ్రవాది అని చెప్పేసి వేస్తూ ఉంటారు. ఆ యొక్క కమిటీ ఏంటి అంటే 1267 అంటే మన ఉగ్రవాదులను తీర్మానించే కమిటీ. సో ఆ కమిటీ అండి. సో అదొక రెవల్యూషన్, అదొక కోడ్ లాగా పెట్టుకుంటారండి, 1267 అని గుర్తుంచుకోండి. This is all about UNSC. So ఇది కరెంట్ ఈవెంట్లోకి రావడం జరిగిందండి. ఇప్పుడు దాకా మీకు చెప్పింది నేను జనరల్గా స్టాటిక్ పార్టు కరెంటులోనే కొంచెం స్టాటిక్గా ఉంటుందండి. అంటే ఇది పూర్తిగా కరెంటు కాదు, అట్లా పూర్తి స్టాటిక్ కాదండి. ఏం జరిగింది ఈ మధ్యకాలంలో అన్నది చెప్పడం జరిగింది. ఇక్కడి నుంచే మనకి ఎగ్జామినర్ ఎక్కువగా ఫోకస్ చేసి అడుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India emerged as the world's second largest producer of the crude steel. So మనకి స్టీల్ ప్రొడక్షన్లో ప్రపంచంలోనే భారతదేశం రెండో స్థానంలో ఉందని చెప్పేసి మనకి steel minister and aviation minister so ఎవరైతే ఉన్నారో ఇతనేనండి. సో మనకి జ్యోతిరాదిత్య సింధియా అని చెప్పేసి మనకి జ్యోతిరాదిత్య సింధియా అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారండి. ఆయన మినిస్ట్రీ స్టీల్ మినిస్ట్రీగా ఉన్నారు. ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రపంచంలో ఎక్కువగా స్టీల్ని ప్రొడ్యూస్ చేసిన కంట్రీస్లో ఫస్ట్ చైనా ఉంది. సో ఆ తర్వాత సెకండ్ ఇండియా ఉంది. సో ఆ తర్వాత థర్డ్ ప్లేస్లో జపాన్ ఉంది. సో జపాన్ ప్లేస్లో ఫోర్త్ ప్లేస్లో యూఎస్ఏ అమెరికా ఉందనే పాయింట్లు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దగ్గర దగ్గరగా చైనా 95% అంటే 95 మిలియన్ టన్స్ స్టీల్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంది. సో ఇండియా చూసుకున్నట్లయితే ఇండియా దగ్గర దగ్గరగా 11.4 మిలియన్ టన్స్ అంటే 11.4 మిలియన్ టన్స్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంది ఈ యొక్క స్టీల్ ఉత్పత్తులు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి సెకండ్ ప్లేస్లో ఉందని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. కొత్త తరం అగ్ని ప్రైమ్ పరీక్ష విజయవంతం అని చెప్పేసి సో మనకి అగ్ని, సో ఒక అగ్ని మిజైల్ మీ అందరికీ తెలిసిందేనండి. అగ్ని 1, అగ్ని 2, అగ్ని 3, అగ్ని 4, సో అగ్ని 5, సో మనకి అగ్ని ప్రైమ్ అని చెప్పేసి ఒక లేటెస్ట్ వెర్షన్గా రావడం జరిగిందండి. సో ఈ యొక్క అగ్ని ప్రైమ్ అగ్ని మిజైల్ గురించి మనకి తెలంగాణకు సంబంధించి SI మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగి ఉన్నారు. మొన్న సివిల్ సర్వీస్ ఎగ్జామ్లో కూడా ఈ యొక్క అగ్ని మిజైల్స్ గురించి బిట్టు పట్టడం జరిగిందండి. అండ్ అగ్ని మిజైల్ అనేది ఏ రకమైనటువంటి మిజైల్ అని చెప్పేసి అడగడం జరిగింది. అంటే సూపర్ సోనిక్ క్రూయిజ్ మిజైలా, బలిస్టిక్ మిజైలా, సో మనకి మీడియం రేంజ్ మిజైలా ఇలా అడగడం జరిగింది. It is a ballistic missile అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మనం చూసినట్లయితే డిఆర్డిఓ వాళ్ళు ఎలైట్ స్ట్రాటజిక్ ఫోరెన్సిస్ కమాండ్లు, సో వీళ్ళిద్దరు సంయుక్తంగా వీళ్ళు నిన్న దీన్ని పరీక్షించడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఒడిషా తీరంలోని అబ్దుల్ కలాం, సో మనకి అబ్దుల్ కలాం నుంచి యొక్క తీరం నుంచి ఏది అబ్దుల్ కలాం దీవి నుంచి దీన్ని ప్రయోగించినట్లు చెప్తా ఉన్నారు. దీని యొక్క రేంజ్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా 1000 నుంచి 2000 కిలోమీటర్ల ఉన్న దూరాన్ని లక్ష్యాన్ని కూడా ఇవి ఛేదిస్తాయి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకి అగ్ని ఎటువంటిది అంటే it is a ballistic missile అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అగ్ని 1లో వేరియంట్స్ చాలా ఉన్నాయండి. ఫస్ట్ మనకి మీడియం రేంజ్గా, తర్వాత లాంగ్ రేంజ్గా, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా దాని యొక్క కెపాసిటీని పెంచుకుంటూ వచ్చారండి. ఇప్పుడు లేటెస్ట్ వెర్షన్ అగ్ని ప్రైమ్ అని చెప్పేసి it is a ballistic missile అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీన్ని ఒడిషా తీరంలోని అబ్దుల్ కలాం, సో మనకి అబ్దుల్ కలాం ఐలాండ్ నుంచి ఇక్కడ దీన్ని ప్రయోగించారని చెప్పేసి నేను సక్సెస్ఫుల్గా అయిందని చెప్పేసి డిఆర్డిఓ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో మనకి 1000 నుంచి 2000 కిలోమీటర్ల దూరాన్ని కూడా ఈ లక్ష్యాన్ని ఇది ఛేదించగలదని గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ చూద్దాము. అవార్డు విన్నింగ్ డీడీ యాంకర్ అంటే దూరదర్శన్ యాంకర్ అండి. ఒకప్పుడు ఈమె మంచి పేరు తెచ్చుకున్నారు. సో మనకి ఆమె గీతాంజలి అయ్యర్ పాస్డ్ అవే. సో మనకి గీతాంజలి అయ్యర్ అని చెప్పేసి ఈమె దూరదర్శన్లో న్యూస్ రీడర్గా పనిచేస్తూ ఉందండి. సో ఈమె నిన్న చనిపోవడం జరిగింది, అందులో వార్తల్లో రావడం జరిగిందండి. సింపుల్గా ఇటీవల కాలంలో ఏదైతే మనకు దూరదర్శన్లో న్యూస్ చదివే యాంకర్ చనిపోయారు కదా, ఆమె పేరేంటి అని అడగొచ్చు, గీతాంజలి అయ్యర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. అదేవిధంగా ఈమెకి ఇందిరాగాంధీ ప్రియదర్శిని అవార్డు అని చెప్పేసి 1989లో ఒక అవార్డు అవడం జరిగిందండి. ఆ అవార్డు పేరు కూడా గుర్తుంచుకోండి, ఎందుకైనా మంచిది. ఇందిరాగాంధీ ప్రియదర్శిని అవార్డు 1989లో ఈమెకి ఈ అవార్డు అవడం జరిగింది. ఈమె దూరదర్శన్లో న్యూస్ రీడర్గా పనిచేస్తూ సో ఇటు అంటే నిన్న చనిపోవడం జరిగింది. ఆమె పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. Straight question, Gitanjali Iyer. Next one చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో మనకి 2023 ఏప్రిల్కి గాను ICC player of the month పురస్కారాన్ని గెలుచుకున్న క్రికెటర్ ఎవరు అని చెప్పేసి ఇక్కడ మీకు ఇవ్వడం జరిగిందండి. సో ఎవరు అంటే దీనికి సంబంధించి మనకి ఫకర్, సో మనకి ఫకర్ జమాన్ అని చెప్పేసి అంటామండి. సో మనకి ఫకర్ జమాన్.
ఫకర్ జమాన్ అని చెప్పేసి ఇతను పాకిస్తాన్ కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. రైట్. సో ఇవండి ఈరోజున్న ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి, సో ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి 1 అవర్ కేటాయిస్తూ ఉండండి. సో ఖచ్చితంగా ఇవన్నీ మీకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడతాయి. రానున్న ఎటువంటి పోటీ పరీక్షల్లో అయినా మీకు ఖచ్చితంగా ఇవి మీకు ఉపయోగపడుతూ ఉంటాయి. అదేవిధంగా మనం ఏవైతే పీడిఎఫ్లు కానీ, సో అదేవిధంగా సండే సండే గ్రాండ్ టెస్ట్లు కానివ్వండి, రెగ్యులర్ టెస్ట్లు కానీ ఇవన్నీ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో ఇలాంటి అవకాశాలను కూడా మీరు ఉపయోగించుకోండి. ఖచ్చితంగా ఇలాంటివి మీ యొక్క విజయానికి దోహదం చేస్తూ ఉంటాయి. So thank you, all the best.